హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ శ్రావణ మాసం స్పెషల్ చక్కెర పొంగలి. ముందుగా ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకొని దాన్ని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక ముప్పావు కప్పు బియ్యాన్ని కడిగి కుక్కర్లో వేసుకోవాలి. నెక్స్ట్ మనము ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వాటర్తో కడిగి కుక్కర్లో వేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసుకున్నాక టూ కప్స్ వాటర్ వేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టి నెక్స్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. అన్నం ఉడుకుతుంది కదండి, ఈలోగా మనం పంచదార పాకం రెడీ చేసుకుందాం. దీనికోసం మీరు ఒక పావు కప్పు బెల్లం, అరకప్పు పంచదార వేసి ఒక పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసి పాకం తీసుకోవాలి. అయితే ఇక్కడ పాకం అంటే మరీ గట్టి పాకం కాదు, అలా అని తీగ పాకం కూడా కాదు, కొంచెం సిరప్ దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అయితే మనం చక్కెర పొంగల్ చేసేటప్పుడు రెండు విషయాలు చూసుకోవాలండి. ఒకటి, పాకం అనేది గట్టిగా అవ్వకూడదు. రెండు, అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా లైట్గా పాకం తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం యాలకుల పౌడర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఇంకా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో అన్నం కూడా మనకు రెడీ అయిందండి. చూడండి, అన్నం అనేది మరీ మెత్తగా అవ్వకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే మనం పాకంలో వేయగానే ఇంకా గట్టిగా అయిపోతుంది, మెత్తగా అయితే పేస్ట్లా అయిపోతుంది. సో కరెక్ట్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు రైస్ని ఇలా పాకంలో కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో మీరు ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాకమంతా అన్నం పట్టి దగ్గరగా కుక్ అవుతుందండి. సో ఈ టైంలో మీరు ఇంకా గీ కావాలంటే వేసేసుకోండి. సో మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో మీరు కూడా చక్కెర పొంగల్ ఇలా రెడీ చేసుకోండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video. Signing off.